శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. మీరు చేసినటువంటి అప్పులు ఎన్ని లక్షల రూపాయలైనా, ఎన్ని కోట్ల రూపాయలైనా, ఎంత రుణ బాధలలోనైనా ఉండనివ్వండి, గురుడు వృషభ రాశిలోకి వచ్చినప్పుడు మనకు నర్మదా నది పుష్కరాలు ఉన్నది కూడా మొదలవుతాయి. సరిగ్గా పన్నెండు రోజులు ఉంటాయి నర్మదా నది పుష్కరాలు. ఈ పన్నెండు రోజులు దాటిన తర్వాత, అంటే ఈ పన్నెండు రోజులు పుష్కరాల కాలం అయిపోయినాక ఈ పన్నెండు రోజులకి ఇంకా పన్నెండు రోజులు దాన్ని జోడిస్తే ఇరవై నాలుగు రోజులు. సరిగ్గా ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుండి, అంటే ఇరవై ఐదో తారీఖు నుండి పరమశివుణ్ణి ఎవరైతే ఎక్కువగా స్మరించుకుంటారో, పరమశివుణ్ణి ఎక్కువగా ధ్యానం చేస్తారో వారికి వారు వారికి ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరబోతున్నాయి. నిజమండి, ఇది నిజంగా ఇది జరుగుతుందా అంటే జరుగుతుంది. ఎందుకు జరగదు? పరమశివుడే కంకణం కట్టుకున్నాక ఎందుకు జరగదండి? ఇది తాళపత్ర రహస్యం. ఇది అది ఏ రాశులకు అదృష్ట యోగం కలగబోతుంది? పరమశివుడు అప్పులు తీరుస్తాడని కాదండి, మళ్ళీ అలా ఆలోచించకండి. పరమశివుడే వచ్చి మీ అప్పులకు వకాల్తా పుచ్చుకొని నీ అప్పులను తీరుస్తాను, హ్యాపీగా ఉండు, నిద్రపో, చక్కగా హ్యాపీగా ఉండు అని అన్నాడు. మనకు ఒక మార్గాన్ని ఇస్తాడు, అన్వేషించి ఇస్తాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి మనం. మన తల్లిదండ్రులు ఏదైనా ఒక వ్యాపారాన్ని ఇస్తే మనం ఏం చేస్తామండి? కొంచెం సమర్థులైతే ఏం చేస్తారు? ఆ వ్యాపారాన్ని దానికి ఒకటికి పది రెట్ల స్థాయి పెంచే విధంగా చేస్తారు. అసమర్థులు అయ్యారనుకోండి, సమర్థులైతేనో పెంచుకొని పోతారు, అసమర్థులు అవుతా ఉన్న వ్యాపారాన్ని తీసేస్తారు. అవునండి, ఇది చాలా వరకు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళ తాత ముత్తాతల కాలం నుండి నడిచేటువంటి షాపులు ఉన్నాయి కొన్ని కొన్ని. ఆ షాపులు వచ్చేసి రెట్టింపుతో ఎన్నో ఎన్నో అవుట్లెట్స్ ఎన్నో పెద్ద పెద్దగా చేస్తారు పిల్లలు సమర్థులైతే. సమర్థత లేకపోయి వాడు దేనికొక దానికి బానిస అయిపోవడం, పరస్త్రీత బానిస అయిపోవడం, కానీ తాగుడుకు బానిస అయిపోయి, ఈ పేకాటకు బానిస అయిపోయి బెట్టింగ్లు కాస్తూ ఇలా జీవితాన్ని మొత్తం తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులన్నీ కూడా మనోడు వాళ్ళ కొడుకును మొత్తం హరించుకొని పోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే బిజినెస్ అనేది చేయక, సకాలంలో ఆ వ్యాపారం చేయక, దాంట్లో ఉన్నటువంటి వర్కర్లే ఏదో రూపంలో నష్టాలు తీసుకొచ్చి పెడుతూ దాన్ని చూసుకునే వాళ్ళు లేకపోయే వరకు ఆ వ్యాపారం మొత్తం దివాలా తీసిపోతుంది, ఉన్నది మొత్తం హరించుకొని పోతుంది. ఇది ఒకటే కాదు, దీనికి అప్పులు తోడవుతాయి.
కాబట్టి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనం జాగ్రత్తలు వహించాలి. మన పిల్లలకి నేను అదే చెప్తుంటాను, మన పిల్లలకి ఆస్తులు కాదండి సంపాదించేది, చక్కటి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లను పిల్లలకు చక్కగా పెట్టాలి తల్లిదండ్రుల బాధ్యతగా. మీరు ఈరోజు వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించినా కూడా పిల్లలు వాటిని కాపాడుకోలేకపోతారు. ఎందుకంటే వాటిని హ్యాండిల్ చేసే తెలివి ఉండాలి కదా. ఒకతనికి కారు కొనిచ్చావు, కారు కొనిచ్చావు ఒక అతనికి ఒక కారు గిఫ్ట్గా ఇచ్చావు. ఇస్తే అతను ఏం చేసుకుంటాడు, డ్రైవింగ్ రాదు, డ్రైవింగ్ రాదు, కారు కొనిచ్చావు నువ్వు, ఊరికైనా ఉచితంగానే ఫ్రీగానే ఇచ్చేసావు, కానీ కార్ డ్రైవింగ్ రాదు. అతను ఏం చేశాడంటే కొత్తలో ఏం చేశాడంటే, కారు నాకు ఉచితంగా వచ్చింది కదా, బంపర్ డ్రా దాకింది కదా అని చెప్పేసి దానికి ఒక డ్రైవర్ను పెట్టుకుంటాడు. డ్రైవర్ ఉట్టిగా వస్తాడా? తనకు శాలరీ ఇవ్వాలి మంత్లీ మంత్లీ. అలా ఇచ్చిన తర్వాత దాంట్లో పెట్రోల్ పోయాలి కదా, పెట్రోల్ పోసి తిరగాలి, ఆ పెట్రోల్కి ఇంత ఖర్చు. అంటే ఇక్కడ రెండు, మనం వచ్చేది ఫ్రీగా వచ్చినా కట్టేది మాత్రం ఎక్స్ట్రా బర్డెన్ అయిపోతుంది. అలా రుణ బాధలలోకి వెళ్ళిపోయినా ఆశ్చర్యమే లేదు. అందుకే మనం ఏ ఉచితాలకు మనం అలవాటు పడకూడదు. ఉచితంగా వస్తుంది అని మనం ఏది చేసినా నష్టమే జరుగుతుంది మనకు, అది అది దెబ్బ పడిపోతుంది. నీ ఫ్రెండ్ ఎవరైనా నీకు సహాయం చేశారు, సహాయం చేసిన ఫ్రెండు అతనికి గుర్తుకొచ్చినప్పుడల్లా నీ గురించే చెప్తాడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లో నేను అతనికి లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళ కూతురు పెళ్లి చేశారా, నేను పది లక్షలు ఇస్తే కూతురు పెళ్లి చేశాడా, నేనే ఇచ్చానా అని జీవితకాలం ఒక మరక అది. నేను ఇస్తేనే అతను ఇల్లు కట్టుకున్నాడే అంటే అంటారు. అది జీవితకాలం. మనం ఎప్పుడు సంతోషంగా ఉన్నాం. పక్కన ఉన్న వాళ్ళు బయ బయట వాళ్ళు ఏమంటారు, నువ్వు అతను సహాయం చేస్తున్నావు, నువ్వు ఇల్లు కట్టుకున్నావట కదా అని అంటారు. అప్పుడు మనకు మనసు బాధ అనిపిస్తుంది. అంటే ఎవరో ఏదో ఇస్తారు, ఎవరో ఏదో చేస్తారని మనం దాని గురించి ఆలోచించవద్దు ఎప్పుడైనా. మన రెక్కల కష్టం ఉంటారు చూసారా, మన రెక్కల కష్టం మనకే కావాలి. ఎవరో తీరగా మనకు ఏదో వస్తుందని మాత్రం మనం ఊహించుకోవద్దు, దాని గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే మనకు శక్తి ఉంది కదా, మనం సంపాదించే శక్తి ఉంది, కష్టపడే శక్తి మనకు ఉంది. ముసలి వాళ్ళకంటే ఉండకపోవచ్చు, వాళ్ళు ఏం చేస్తారు, అంగవైకల్యులు అంటే వాళ్ళకు చేత కాకపోవచ్చు, కానీ మనకు అన్నీ ఉన్నాయి కదా. ఉన్నప్పుడు మనం కష్టపడి ఒళ్ళోంచి పని చేసి కష్టపడి సంపాదిస్తేనే మనకు అదృష్టం అనేది కలుగుతుందండి. నిజమండి, కష్టపడే తత్వం ఉన్నటువంటి వాడికి అదృష్టం తొందరగా అంటుకుంటుంది. కష్టపడే తత్వం లేనప్పుడు అదృష్టం అనేది నేను రాను నీ దగ్గరికి అంటది.
నీకు చేత కాదు, నీ దగ్గరికి నేను రాలేను అంటది. నువ్వు కష్టపడే, నేను ఏదైనా కష్టపడతా, నేను ఏదైనా చేయగలుగుతా అంటే అదృష్టం అనే ఆయుధం నీకు తోడవుతుంది. అప్పుడు నువ్వు బరిలోకి దిగొచ్చు. అందుకే రుణబా అప్పులు ఎవరైనా సహజంగా చేస్తారు. ఎవరు అడిగినా కూడా మనకు మనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాడు ఏదో వాడు ఎవరు అప్పులు ఇస్తారు. ఓ పది మందిని అడిగితే వాళ్ళు ఒక్కరు ఇద్దరు సాయం చేస్తారు. కానీ అప్పు చేసేది మనకు తీర్చే సత్తా ఉంటేనే మనం అప్పు చేయాలి. కొందరు రెక్లెస్గా ఉంటారు. ఎట్లా అంటే చూద్దాంలే నా కొడుకు సంపా నా కొడుకు తీర్చాడా నా అప్పులన్నీ అని ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసి కొడుకుల మీద వేస్తుంటారు. వాడు ఆ అప్పులు తీర్చలేక ఆ ఉంటున్నటువంటి ఇల్లును మొత్తం అమ్మేస్తారు. అవునండి, అలా ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు బాగా సంపాదిస్తూ ఉంటారు. నా కొడుకు సుఖంగా బతుకుతాడని చెప్పేసి తల్లిదండ్రులు బాగా సంపాదించి పెడతాడు. వాడు ఏదో బెట్టింగ్లో పరుగు పంద్యాలో ఏదో ఒకటి చెప్పి క్రికెట్ బెట్టింగ్ ఆ బెట్టింగ్ ఈ బెట్టింగ్ అంటే మొత్తం కూడా కొట్టేస్తాడు. తండ్రిని మళ్ళీ రోడ్డు మీద నిలబెట్టేస్తాడు. అవునండి, రెండు ఉన్నాయి. నేను ఒక్కరిని సమర్థించను. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, తల్లి నుండి కొడుకు చేయొచ్చు, తండ్రి నుండి పిల్లలు సంక్రమించవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి నేను అనేది ఏంటంటే మెయిన్గా కష్టపడే తత్వము మీలో ఉండాలి. ఒకటి, నీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని నేను ఒక టూ సెవెంటీ డిగ్రీస్లో నేను చేంజ్ చేస్తాను. చేంజ్ చేసినటువంటి పేరును ఒక రోజు నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేయాలి. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా చూస్తాను. కాబట్టి ధనుస్సు రాశిలో జన్మించిన, మకర రాశిలో జన్మించిన, వృశ్చిక రాశిలో జన్మించిన, మీన రాశిలో జన్మించిన, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు నిజంగా ఆ పరమశివుడి అనుగ్రహం అనేది కూడా వీరికి కలిగింది. బీ పాజిటివ్గా ఉండండి. సంపాదించడానికి, మీ రుణ బాధలు తీరడానికి, మీరు మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో వెళ్ళడానికి ఆ పరమశివుడు ఒక రూట్ చూపెడతాడు. అంతేనండి, ఒక రూట్ మాత్రమే చూపెడతాడు. అది మన పేరు మంచి సంఖ్యాబలంలో మనం ఉండగలిగితే, మనం ఉంచుకోగలిగితే. అవునండి, ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు అమ్మ ఏం చేస్తుంది, ఆకలి అవుతుందని చెప్తాం. అమ్మ ఏం చేస్తుందంటే, అరే ఆకలి అవుతుందా బిడ్డ అని చెప్పేసి ఒక పల్లెంలో అంతా వేసుకొచ్చి నీ చేతికి ఇస్తుంది, అంతే.
ఏమైంది? చేతికి ఇస్తుంది, లేదంటే అక్కడ డైనింగ్ టేబుల్ మీదనైనా పెడుతుంది. అప్పుడు నువ్వేం చేయాలి? దాన్ని కలుపుకొని తినాలి, అంతే. తల్లి చేసే బాధ్యత అక్కడి వరకే. భగవంతుడు కూడా నీకు అక్కడి వరకే ఇస్తాడు. నీకు నీ కష్టాలు తీర్చడానికి నీకు ఒక మార్గం చూపెడతాడు. ఆ రూటును నువ్వు తింటావా, నువ్వు బయటపడేస్తావా, నువ్వు దానం చేస్తావా అని నీ ఇష్టం. అన్నం అమ్మ పెట్టిన అన్నం, అలాగే భగవంతుడు పెట్టినటువంటి ఈ యొక్క భిక్షను కూడా నువ్వు నువ్వు తీసుకుంటావా, దాన్ని యూజ్ చేసుకుంటావా, యూటిలైజ్ చేసుకుంటావా, చేసుకోవా అనేది నీ నీకే వదిలిపెడతాడు భగవంతుడు. మనం చేసుకున్న ప్రయత్నం మనం చేయాలి, అంతే. అంతేకాని ఒకరు గొప్ప వాళ్ళని చేయాలి, ఒకరు ధనవంతులను చేయాలని, ఒక బికారిగాళ్ళని చేయాలని భగవంతుడు ఎప్పుడూ ఆలోచించడు. అలాంటి మనస్తత్వం కూడా తనకు ఉండదు. మనం చూపించినటువంటి మార్గాన్ని ఏలు చూపెడితే కొండ బాకాలని ఎందుకన్నారు పెద్దలు? ఈ శాస్త్రం తెలుసా మీకు? ఏ వాడికి ఏలు చూపెడితే కొండ బాకుతాడే వాడు అంటాడు. అంటే మనసులలో మనస్తత్వమే అట్లుంటుంది. కొందరు ఫాస్ట్గా ఉంటారు, కొందరు లేజీగా ఉంటారు, కొందరు మీడియంగా ఉంటారు. వీళ్ళందరినీ అందరూ ఒకేలా ఉండరు కదా. మనం ఉన్న ఏళ్ళు కూడా ఒకేలా ఉండవు కదా. కొందరు ఫాస్ట్గా ఎదుగుతారు, కొందరు నార్మల్గా ఎదుగుతారు, అసలు ఎదుగరు కొంతమంది. అంటే వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి, వారి పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని బట్టి ఇది జరుగుతుంది. No problem. అయినా మీకు మంచి రోజులు అయితే వచ్చాయండి. ధనస్సు, మకర, వృశ్చిక, మీన రాశుల వారికి మంచి రోజులు వచ్చాయి. మీ రుణ బాధలన్నీ కూడా తీరిపోయి మీరు అదృష్టవంతులు అవుతారని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.